ఆగస్టు ఇరవై రెండవ తేదీ శుక్రవారం రోజు శ్రావణ మాసానికి చివరి శ్రావణ శుక్రవారం. ఈ శ్రావణ శుక్రవారం ఈ మాసం మొత్తం కూడా చాలా పవిత్రమైనది. ఈ నెలలో ప్రతి శుక్రవారం లక్ష్మీదేవిని పూజించడం వలన అష్టైశ్వర్యాలు, సకల సౌభాగ్యాలు ప్రసాదిస్తాయి. పేదరికంలో ఉన్నవారికి కూడా అష్టైశ్వర్యాలు కలిగి వారు ఉన్నత స్థాయికి వెళ్ళే అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా చివరి శ్రావణ శుక్రవారం ప్రత్యేక ప్రాధాన్యం కలిగినటువంటి రోజు. ఎందుకంటే శ్రావణ మాసం మొత్తం భూలోకంలో విహరించిన లక్ష్మీదేవి రోజు గడిచిన అనంతరం తిరిగి వైకుంఠానికి వెళ్ళిపోతుందట అని మన పెద్దలు చెప్పిన నమ్మకం, అలాగే మన శాస్త్రాల్లో కూడా చెప్పబడినటువంటిది. కాబట్టి ఈ రోజున అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే మన ఇంట్లో శాంతి, సిరి సంపదలు, ఆనందం వీటన్నింటితో మన ఇంటి మొత్తం సకల సౌభాగ్యాలతో నిండిపోతుంది. ఈరోజు ఇంట్లో పూజ ప్రారంభించడానికి ముందు తెల్లవారుజామునే లేచి ఇల్లంతా చక్కగా శుభ్రం చేసుకోవాలి. ఆ తరువాత గడపకు పసుపు రాసి అందమైన ముగ్గులు వేసుకోవాలి. ఇక ఇంటి గుమ్మానికి మామిడి తోరణాలతో కట్టి పువ్వులు వీటన్నింటితో గుమ్మాన్ని చక్కగా అలంకరించుకోవాలి. అలాగే పూజ గదిని కూడా చక్కగా శుభ్రం చేసుకొని దేవుడి పటాలు అన్నింటినీ కూడా చక్కగా శుభ్రం చేసుకోవాలి. ఇక ఎవరైతే పూజను ఆచరిస్తారో వారు కొత్త బట్టలను ధరించి కాళ్లకు పసుపు రాసుకొని చేతుల నిండా చక్కగా గాజులను వేసుకోవాలి. అలాగే జడలో పూలను పెట్టుకొని లక్ష్మీదేవి స్వరూపంగా అలంకరణ చేసుకోవాలి. ఎవరైతే నిండుగా ముత్తైదులాగా చక్కగా అలంకరించుకుంటారో వారి ఇంట్లోకి లక్ష్మీదేవి ఆకర్షింపబడుతుంది. లక్ష్మీదేవిలా అలంకరించుకోవాలి. అలాగే అలంకరించిన అమ్మవారిని పూజిస్తే అమ్మవారి యొక్క ఆశీర్వాదం, అలాగే అమ్మవారు మనకు ప్రసన్నురాలవుతుందని మన నమ్మకం. అలాగే పూజ గదిలో అష్టదళ ముగ్గును వేసుకోవాలి. ఇది అత్యంత ముఖ్యమైనది. ఎందుకంటే అష్టదళం ముగ్గులో లక్ష్మీదేవి నివసిస్తుందని మన శాస్త్రాలు చెబుతున్నాయి. అమ్మవారికి ఎర్ర గులాబీ పూలంటే చాలా ప్రీతికరం. ఇలా అమ్మవారికి ఎర్రని గులాబీ పువ్వులు కానీ ఎర్ర రంగు కలిగినటువంటి పువ్వులతో కానీ అలంకరించడం చాలా శ్రేయస్కరం. అది విశేషమని కూడా చెప్పవచ్చు. ఎర్ర పువ్వులంటే అమ్మవారికి ఎంతో ఇష్టం. అలాగే అమ్మవారి ముందు రెండు దీపాలను వెలిగించాలి. ఎలాంటి దీపాలను వెలిగిస్తే, ఎలాంటి నియమాలను పాటిస్తే మనకు చక్కగా ఫలితం అనేది కలుగుతుందో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మన ఛానల్ని మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే వీడియోని కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు చక్కగా అర్థమవుతుంది.
ముందుగా పూజ గదిలో చక్కగా అష్టదళం ముగ్గును వేసుకొని ఎరుపు రంగు పూలను తెచ్చుకొని సిద్ధంగా ఉంచుకోవాలి. అలాగే అమ్మవారి ముందు రెండు నెయ్యి దీపాలను వెలిగించాలి. వీలుంటే మట్టి ప్రమిదలో నెయ్యి పోసి ఒక్కొక్క మట్టి ప్రమిదలో ఐదైదు వత్తులను వేసి ఆ దీపాన్ని వెలిగించుకోవాలి. లేదా మనకు మట్టి దీపాలు అందుబాటులో లేకపోతే ఇత్తడివైనా పర్వాలేదు, మనం అందులో దీపారాధన చేసుకోవచ్చు. ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగిస్తే ఇంట్లో అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయట. సమస్యలతో బాధపడుతున్న వారు ఒక రెండు మట్టి ప్రమిదలను తీసుకొని అందులో చక్కగా ఆవు నెయ్యి పోసుకొత్తులను వేసుకొని చక్కగా దీపారాధన చేసుకోవాలి. ఇలా చేస్తే మీకున్న అప్పుల సమస్యలన్నీ కూడా వెంటనే తీరిపోతాయి. అలాగే నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగిస్తే కుటుంబంలో సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఇది ఇప్పుడు చెప్పబోయేది విశేషమని కూడా చెప్పవచ్చు. తమలపాకు తమలపాకు అంటేనే లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తాము. తమలపాకులు అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమని కూడా చెప్పవచ్చు. అందుకని ఈ శ్రావణ శుక్రవారం రోజున తమలపాకుల మీద దీపాలను పెట్టి ఎవరైతే దీపాన్ని దీపారాధన చేసుకుంటారో వారికి సకల సౌభాగ్యాలు కలుగుతాయి. ఎందుకంటే తమలపాకులో లక్ష్మీదేవి, సరస్వతి, పార్వతి దేవతల త్రిశక్తులు ఉంటాయట. కాబట్టి ఆ శ్రావణ శుక్రవారం రోజున తమలపాకుల పైన దీపాన్ని వెలిగిస్తే సకల సౌభాగ్యాలు లభిస్తాయని మన శాస్త్రాల్లో చెప్పబడినటువంటిది. అమ్మవారికి తాంబూలం ఇవ్వడం ఇది విశేషం. పూజ అనంతరం ఖచ్చితంగా అమ్మవారికి తాంబూలాన్ని సమర్పించుకోవాలి. మరి ముఖ్యంగా తాంబూలంలో ఏమేమి ఉండాలి, అమ్మవారికి ఏం తాంబూలంగా సమర్పించుకోవాలి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. మొదటగా రెండు తమలపాకులను తీసుకోవాలి. ఆ తమలపాకులో రెండు అరటి పండ్లను, రెండు వక్కలు, కొద్దిగా ఏదన్నా మనకు తగి మనకు తోచినంత దక్షిణ అనేది కూడా ఆ ఆ వాయనంలో పెట్టుకోవాలి. ఆ తర్వాత పసుపు, కుంకుమ వీటిని పెట్టి అమ్మవారికి ఆ వాయనాన్ని సమర్పించుకోవాలి. అలాగే ఆ రోజు తప్పనిసరిగా ఇంట్లో పాలు అనేవి పొంగించుకోవాలి. ఇలా అమ్మవారికి వాయనం ఇచ్చి ఇంట్లో పాలు పొంగించుకోవడం వలన విశేషమైన ఫలితం అనేది కలుగుతుంది. అమ్మవారి యొక్క కృపా కటాక్షాలు కలిగి ఇంట్లో ఏ పని చేసినా విజయం అనేది కలుగుతుంది. ఇంట్లో ధనాకర్షణ ముఖ్యంగా పెరుగుతుంది. అలాగే ఆ పాలు పొంగించిన పాలతో ఆ పాలను నైవేద్యంగా సమర్పిస్తే అమ్మవారు వెంటనే సంతోషించి అమ్మవారు మిమ్మల్ని కటాక్షిస్తుంది. అలాగే ఇంట్లో ఉండే పండ్లు, ఏదన్నా పండుని మనం నైవేద్యంగా సమర్పించుకోవాలంటే పదే పదే ఆలోచిస్తూ ఉంటారు కొందరు. అయ్యో ఈ పండు పెడితే మనకి ఫలితం వస్తుందో, ఏ పండు మనం నైవేద్యంగా పెట్టాలో, ఈ పండు పెట్టాలో వద్దో అని కొన్ని కొన్ని రకాలుగా కొంతమంది ఆలోచిస్తూ ఉంటారు. కానీ మనకు ఏ పండు దొరికినా సరే ఆ పండును నైవేద్యంగా సమర్పిస్తే చాలు, లక్ష్మీదేవి సంతోషి సంతోషిస్తుంది. ఏదైనా సరే మనం మనస్ఫూర్తిగా భక్తి శ్రద్ధలతో ఆచరిస్తే సరిపోతుంది. ఆలోచించాల్సిన అవసరం అంటూ ఏమీ లేదు.
అలాగే పూజ పూర్తయిన తర్వాత అమ్మవారి ముందు పదకొండు రూపాయలను ఉంచాలి. ఆ పదకొండు రూపాయలను ఉంచి పూజ మొత్తం పూర్తి అయిన తర్వాత ఆ పదకొండు రూపాయలను తీసుకొని మీరు ధనాన్ని దాచే ప్లేస్లో, అంటే బీరువాలో కానీ లాకర్లో కానీ, వ్యాపారం చేసేవారైతే వ్యాపారం చేసే ప్రదేశంలో, వ్యాపారం వల్ల వచ్చే డబ్బు పెట్టే ప్రదేశంలో కానీ ఆ డబ్బు ఆ పదకొండు రూపాయలను దాచిపెట్టవచ్చు. అలా ఆ దా ఆ పదకొండు రూపాయలను అలా పెట్టడం వలన మీ సంపద విపరీతంగా పెరుగుతుంది, రెట్టింపు ఆదాయం అనేది వస్తుంది. పూజ సమయంలో కనకధార స్తోత్రాన్ని పఠించడం, అలాగే లక్ష్మీ అష్టోత్తర శతనామావళిని పారాయణం చేయడం చాలా విశేషం, అది శ్రేయస్కరం అని కూడా చెప్పవచ్చు. ఈ స్తోత్రాలను చదవడం కానీ, ఈ స్తోత్రాలను మనస్ఫూర్తిగా భక్తి శ్రద్ధలతో విన్నా కానీ మనకి ఫలితం అనేది రెట్టింపుగా వస్తుంది. ఈ స్తోత్రాలను చదవలేని వారు ఓం మహాలక్ష్మే నమః అనే మంత్రాన్ని ఇరవై ఒకటి సార్లు జపిస్తే సరిపోతుంది. ఇక మీ కోరికలన్నీ నెరవేరుతాయి. లక్ష్మీ కటాక్షం ఎప్పుడూ మీ వెంటే ఉంటుంది. మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిరపడుతుంది. అలాగే శ్రావణ శుక్రవారం రోజున ఇంట్లో దీపారా దీపాలు వెలిగించడం, పాలు పొంగించడం, అమ్మవారికి తాంబూలాన్ని సమర్పించుకోవడం, స్తోత్రాలను పఠ పారాయణం చేయడం, ఇవి చాలా భక్తి శ్రద్ధలతో చేయడం వలన లక్ష్మీదేవి ప్రసన్నమవుతుంది. మన ఇంటి లోపలికి సిరి సంపదలతో ఇంటి మొత్తం సిరి సంపదలతో నిండిపోతుంది. కాబట్టి లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో అమ్మవారిని ఆరాధిస్తే మీ కుటుంబంలో ఐక్యత, సౌభాగ్యం, ఆనందంతో నిండిపోతుంది. కాబట్టి అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజ చేసుకొని అమ్మవారి యొక్క ఆశీర్వాదాలు పొందండి. శ్రావణ మాసంలో వచ్చే చివరి శుక్రవారం రోజున తప్పనిసరిగా అమ్మవారిని పూజించండి, దీపారాధన చేయండి, కనకధార స్తోత్రాన్ని చదవండి, అమ్మవారి ఆశీస్సులను పొందండి. ఇలా అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే మీకున్న సమస్యలు కానీ, ఇంట్లో దరిద్రాలు కానీ, నెగిటివ్ ఎనర్జీ కానీ ఇవన్నీ కూడా దూరమయ్యి ఇక మీ ఇంట్లో అన్నీ సుఖ సంతోషాలే ఉంటాయి. మీకు ఇంటి లోపలికి ఎలాంటి ఆటంకాలు కానీ రావు. మీరు చేసే పనుల్లో విజయం అనేది మీదే సా మీరే చూస్తారు. మీ మీరు చేసే పనుల్లో విజయం అనేది సాధిస్తారు. మీకు తిరిగే ఉండదు. ఖచ్చితంగా ఈ చిన్న పరిహారాన్ని ఆచరించండి, మంచి ఫలితాలను పొందుతారు. అలాగే మన ఛానల్ని మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి.